ఇది బ్యాంకులను బోల్తా కొట్టించింది, కోట్లాది రూపాయలను గాల్లో కలిపేసింది. ఇది భారతదేశ బ్యాంకింగ్ వ్యవస్థని చరిత్రలో ఈ రెండు పేర్లు నిలిచిపోయేలా ఒక స్థానాన్ని అయితే క్రియేట్ చేసింది. అవును, మనం మాట్లాడుకోబోయేది mehulchoksi అండ్ niravmodi. ఈ ఇద్దరు వజ్రాల వ్యాపారవేత్తలు ఒక రాత్రిలో భారతదేశ బ్యాంకింగ్ వ్యవస్థను తలకిందులు చేశారు. వేల కోట్ల రూపాయల స్కామ్, నీచమైన కుట్రలు, అంతర్జాతీయంగా తప్పించుకోవడం, ఇవన్నీ ఒక సినిమా కంటే థ్రిల్లింగ్గా ఉంటాయి. కానీ ఇది నిజం. ఈ కథలో లోతైన స్కాములు, రహస్యాలు, ఎవరి బాధ్యులు, ఇప్పటికీ ఈ కథ ఎందుకు ముగియలేదో మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. రెడీనా? సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఈ పదిహేను నిమిషాల జర్నీలో నాతో ముందుకు రండి. వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఇటువంటి వాల్యుబుల్ పాయింట్స్ అన్నీ మీ మెదడులోకి ఎక్కించడమే నా పని. mehulchoksi గీతాంజలి జెమ్స్ స్థాపకుడు, నాలుగు వేల షోరూములతో భారతదేశంలోనే వజ్రాల రాజు. niravmodi హాలీవుడ్ స్టార్స్ ధరించిన డిజైనింగ్ జ్యువెలరీస్తో ప్రపంచవ్యాప్తంగా ఒక బ్రాండ్ క్రియేట్ చేశాడు. లండన్, న్యూయార్క్స్లో చాలా అయితే బొటిక్లు ఉన్నాయి. వీళ్ళిద్దరికీ సంబంధం ఏంటి? mehulchoksi అల్లుడే niravmodi. అలాగే వీళ్ళిద్దరి వ్యాపారాలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ప్రైవేట్ జెట్లు, ముంబైలో పెంట్ హౌస్లు, సెలబ్రిటీ ఎండార్స్మెంట్, ఇవన్నీ ఒక పక్కకుంటే వీళ్ళ వజ్రాల రాజులని మీ అందరికీ ముందే తెలుసు. కానీ ఈ కథలో లోతైన రహస్యం ఒకటైతే ఉంది. ఫస్ట్ మనం పాయింట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఎన్ని కోట్లు స్కామ్ చేశారో తెలుసుకుందామా? పద్నాలుగు వేల కోట్లు అంటే టూ బిలియన్ డాలర్స్ అయితే స్కామ్ చేశారు. ఇది ఈ రుణాలు తీసుకున్న బ్యాంక్ ఏదైతే ఉందో అది పంజాబ్ నేషనల్ బ్యాంక్. ఈ కథ రెండు వేల పదకొండులో స్టార్ట్ అయితే రెండు వేల పద్దెనిమిది జనవరిలో ఎండ కార్డు అయితే పడింది. ఎలా జరిగిందని మీకు ఒక సందేహం అయితే వచ్చి ఉంటుంది కదా. ముంబైలోని పిఎన్బి బ్రాడీ హౌస్ బ్రాంచ్ నుండి నకిలీ లెటర్స్ ఆఫ్ అండర్టేకింగ్ ఎల్ఓయుఎస్ వచ్చింది. ఎల్ఓయుఎస్ అంటే ఏంటో మీ అందరికి ఒక డౌట్ వచ్చే ఉంటుంది కదా. ఎల్ఓయుఎస్ అంటే విదేశీ బ్యాంకుల నుంచి రుణాలు తెచ్చుకోవడం, అలాగే వాటిని గ్యారంటీగా మార్చడం, అలాగే డాక్యుమెంటేషన్ లేకుండా ఈ ఎల్ఓఎస్లో డబ్బులు అయితే తీసుకున్నారు మన mehulchoksi అండ్ niravmodi. ఈ డబ్బు మొత్తం ఏం చేశారు? హాంకాంగ్, యుఏఈ షెల్ కంపెనీస్లో అయితే ఇన్వెస్ట్ చేశారు. కానీ వీళ్ళ స్కామ్ చేసిన పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఎవరో ఒకళ్ళు తరపుళ్ళు ఉంటారు కదా, అతనే గోకుల్నాథ్ శెట్టి. ఈ గోకుల్నాథ్ శెట్టి పిఎన్బి బ్యాంక్లో ఒక ఎంప్లాయ్. ఈ స్కామ్ మొత్తానికి సూత్రధారి మన గోకుల్నాథ్ శెట్టి. ఎందుకంటే బ్యాంకింగ్ వ్యవస్థలో ఎవరినో ఒకరిని పని చేయించుకుంటేనే కానీ ఇటువంటి పెద్ద స్కామ్కి అయితే బీజం పడదు. అలాగే గోకుల్నాథ్ శెట్టి అయితే ఈ స్కామ్లో ఒక భాగం చెప్పిన తర్వాత మీకు అర్థమైంది, చదివిన తర్వాత నాకు తెలిసింది.
ఒక బ్యాంక్ బ్రాంచ్ నుంచి వేల కోట్లు డబ్బు ఎలా మిస్ అయ్యాయి? అక్కడికే వస్తున్నా. స్విఫ్ట్ సిస్టమ్ ద్వారా నకిలీ ఎల్ఓఎస్లు పంపడం, పిఎన్బి కోర్ బ్యాంకింగ్ సిస్టంలో రిజిస్ట్రేషన్ చేయకపోవడం, షెల్ కంపెనీల ద్వారా డబ్బునైతే తిప్పడం, ఆ వాటిలో అయితే ఇన్వెస్ట్ చేశారు, వాటిలోనే తిప్పారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. రెండు వేల పద్నాలుగులో యుఏఈ హాంకాంగ్కి నాలుగు వందల యాభై కోట్లు అయితే హవాలా రూపంలో వెళ్ళాయి. Choksi Gitanjali group, Modi five star గ్రూప్స్లోని ఆరు వేల ఐదు వందల కోట్లయితే నష్టం వచ్చింది. బ్యాంక్ అధికారులకు లంచం, స్కామ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరికీ ఎంతో కొంత డబ్బులు ముట్టించడం. ఇది ఒక స్కామ్ అయితే నేను చెప్పుకోకూడదు, ఒక గ్లోబల్ కుట్రనైతే నేను చెప్తున్నాను. రెండు వేల పద్దెనిమిది జనవరి మోడీ ఉద్యోగులకు కొత్త ఎల్ఓఎస్ కోసం అడగ్గా కొలాటరల్ లేకపోవడంతో స్కామ్ అయితే బయటపడింది. మరి ఊరుకుంటారా? విజిల్ బ్లోవర్ హరిప్రసాద్ ఎస్వి గారు అయితే హెచ్చరికలు అయితే పంపించారు. ఇవంతా కనిపెట్టి వాళ్ళ మీద ఒక నిఘా అయితే ఉంచగా ఈ హరిప్రసాద్ గారు అయితే ముందుగానే హెచ్చరికలు పంపించారు. పిఎన్బి CBI కి అయితే ఫిర్యాదు చేసింది. పదకొండు వేల నాలుగు వందల కోట్లు స్కామ్ అయితే CBI లెక్కలు మొత్తం అంతా చూసి పద్నాలుగు వేల కోట్ల స్కామ్గా అయితే చెప్పింది. మరి ఈ వ్యవస్థలో గోకుల్నాథ్ శెట్టి ఈ పని చేయడం వల్ల జైలుకైతే వెళ్ళిపోయాడు. కానీ ప్రజలకి బ్యాంకుల మీద విశ్వాసం అయితే సన్నగిల్లింది. ఇంకా ఈ బ్యాంకులతో మనం పెట్టుకోలేం, ఇంట్లోనే డబ్బు దాచుకుందాం అనే స్టేజ్కి కూడా ఊహించుకున్నారంటే మన niravmodi, mehulchoksi ఎంత దారుణమైన కుట్ర చేసుంటారో, అలాగే బ్యాంకులకు కూడా బుద్ధి వచ్చేలా ఈ కుట్ర చేశారని అప్పట్లో న్యూస్లో సంచలనం సృష్టించింది. రెండు వేల పద్దెనిమిది జనవరిలో mehulchoksi, niravmodi ఇద్దరు దేశం నుంచి పారిపోయారు. అలాగే niravmodi ఫస్ట్ అమెరికా పారిపోయి రెండు వేల పంతొమ్మిదిలో లండన్ వెళ్ళి అక్కడైతే అరెస్ట్ అయ్యాడు. ప్రస్తుతం యూకే జైల్లో ఎక్స్ట్రాడిషన్ గురించి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాడు. అలాగే మామ ఊరుకుంటాడా? రెండు వేల పదిహేడులో అంటిగ్వాలోని సిటిజన్షిప్ అయితే తీసుకున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో డొమానికాలో, రెండు వేల ఇరవై ఐదులో బెల్జియంలో అయితే అరెస్ట్ అయ్యాడు. కానీ ఇదంతా మనకు ఒక సినిమాలాగా ఉందా? మోడీ మాత్రం పిఎంతో ఫోటో దిగి ఒక రాజకీయ చర్చకైతే దారి తీశాడు. మరి చూసిన వాళ్ళందరూ ఊరుకుంటారా? దర్జాగా తిరుగుతున్న మన niravmodi ఒక పిఎంతో ఫోటో దిగాడంటే దీంట్లో చాలామంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని మనందరికీ తెలుస్తుంది. కీలకంగా ఒక మాట అయితే చెప్తాను, చట్టం గురించి తెలిసి కూడా ఒక గ్లోబల్ కుట్ర చేశారంటే వీళ్ళ మామూలు కాదు. మరి CBI, ఈడీ ఊరుకుంటుందా? ఈ బ్యాంకింగ్ వ్యవస్థలో ఉన్న ఉద్యోగుల్లో మోడీ, చోక్సీ సహచరులందరినీ అరెస్ట్ చేసింది.
అలాగే తొమ్మిది వేల కోట్ల ఆస్తులు, Modi Mumbai flat, Choksi Alibag farm house, Dubai ప్రాపర్టీలు అన్నీ స్వాధీనం చేసుకుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో చోక్సీ రెండు వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల ఆస్తిని వేలం పెట్టారు. అలాగే బ్యాంకింగ్ అందరికీ ఒక సవాల్ అయితే వచ్చింది. ఆఫ్ షోర్ అకౌంట్స్ రికవరీ చేయడం చాలా కష్టం. మీకు అర్థమైంది కదా, కోట్ల ఆస్తిని అయితే పోగొట్టుకున్నారు, అలాగే తీసుకెళ్లారు. పిఎన్బికి భారీ నష్టం, ప్రభుత్వ బెయిల్అవుట్ అవసరం. పబ్లిక్ సెక్టర్ బ్యాంకులపై నమ్మకం తగ్గింది. ఆర్బీఐ ఎల్ఓయుఎస్లు నిషేధించింది రెండు వేల పద్దెనిమిదిలో. ఐసిఐసిఐ, యాక్సిస్ బ్యాంకులు కూడా దర్యాప్తుల్లో పెట్టారు. అలాగే ఊరుకుంటారా? ప్రతి న్యూస్లోని వాళ్ళ గురించే వచ్చింది. అర్థమైంది కదా, ఒక స్కామ్ చేసిన వాడిని ఎలాగైతే చూపిస్తారో ప్రజలందరికీ తెలుసు ఇటువంటి వాళ్ళని మనం ఊరుకోకూడదని. కానీ మన ఒంటి మీద ఎన్ని వజ్రాలుంటే అంత రాయల్టీగా చూస్తారు. డబ్బు ఒక వజ్రంలో ఉండదు, మన మనసులో ఉంటుంది, మన బ్రెయిన్లో ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకుంటే ప్రతి ఒక్కడు రాజే. అలాగే niravmodi రెండు వేల పంతొమ్మిది నుండి లండన్ జైల్లో ఉన్నాడు. mehulchoksi రెండు వేల ఇరవై ఐదులో బెల్జియంలో అరెస్ట్ అయ్యాడు. యాంటిగ్వాలో చాలా కిడ్నాప్ ఆరోపణలు అయితే ఉన్నాయి. రెడ్ నోటీస్ జారీ చేశారు. చోక్సీది రెండు వేల ఇరవై మూడులో తొలగించిన మళ్ళీ రీస్టోర్ అయింది. ప్రపంచమంతా వెతుకుతున్నా న్యాయం మాత్రం దొరుకుతుందా? మీకైతే ఒకటి చెప్తున్నా, సమాచారంతో ఉండండి, బ్యాంకును ప్రశ్నించండి, మీ డబ్బు ఎక్కడికి పోదు. ఇటువంటి స్కామ్ వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. కానీ మీరు ఒక స్టెప్ ముందుకేస్తే వాళ్ళు కూడా తగ్గుతారు. Be aware of the scams. ఉంటాను. జై హింద్, జై భారత్ మాత, జై తెలుగు తల్లి, జై ఆంధ్రప్రదేశ్, జై హింద్.
Sivadarshini, believe yourself.
Hi.
Okay, bye.